Congress అగ్రనేత రాహుల్ గాంధీకి యూపీ కోర్టు సమన్లు జారీ చేసింది. కులగణ పార్లమెంట్ ఎన్నికల సమయంలో కులగణన పైన చేసిన వ్యాఖ్యలపై అటు యూపీలోని బరేలీ కోర్టు నాగా అటు రాహుల్ గాంధీకి సమన్లు జారీ చేసింది. ఇక జనవరి ఏడున కోర్టుకు హాజరు కావాలంటూ ఆ నోటీసుల్లో కోర్టు స్పష్టం చేసింది. ఇక చూసుకుంటే లోక్సభ ఎన్నికల సమయంలో కులగణనపై రాహుల్ చేసిన వ్యాఖ్యలపై అటు పంకజ్ పాఠక్ అనే వ్యక్తి ఈ పిటిషన్ దాఖలు చేశాడు. రాహుల్ వ్యాఖ్యల వల్ల దేశంలో అంతర్యుద్ధంతో పాటు అశాంతి నెలకొనే అవకాశాలు ఉన్నాయని న్యాయపరమైన జోక్యం చేసుకోవాలంటే ఆయన పిటిషన్లో కోర్టును కోరారు. ఇక దీన్ని విక విచారణకు స్వీకరించిన న్యాయస్థానం అటు రాహుల్ గాంధీకి కూడా నోటీసులు జారీ చేసింది. జనవరి ఏడున తమ ముందు హాజరు కావాలంటూ ఆ నోటీసుల్లో స్పష్టం చేసింది. ఇక అంతకు ముందుకు పాఠక్ ఎవరైతే పంకజ్ పాఠక్ ఉన్నారో ఆయన ప్రజాప్రతినిధుల కోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేశారు. అయితే కోర్టు ఈ పిటిషన్ తిరస్కరించింది. దీంతో ఆయన జిల్లా కోర్టు అనేటువంటి బరేలీ కోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేయడంతో కోర్టు కూడా విచారణకు స్వీకరించింది. ఇక అయితే కులగణనకు సంబంధించి హైదరాబాద్లోనే రాహుల్ గాంధీ హైదరాబాద్ ఎన్ని పార్లమెంట్ ఎన్నికల సమయంలో హైదరాబాద్ కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఎవరి జనాభా ఎంత ఉందో అటు ఓబీసీలు కానీ బీసీలు కానీ ఎస్సీలు ఎస్టీలు ఎవరి జనాభా ఎంత ఉందో తెలుసుకోవడానికి కులగణన చేయడం అనివార్యమని, తాము అధికారంలోకి వస్తే కులగణన చేపడతామంటూ కూడా పార్లమెంట్ ఎన్నికల సమయంలో హైదరాబాద్లో రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు ఈ పిటిషన్లో పేర్కొన్నటువంటి పంకజ్ పాఠక్ హైదరాబాద్లో చేసిన వ్యాఖ్యలపైన లేదంటే వేరే దగ్గర ఈ వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలపై ఈ పిటిషన్ దాఖలు చేశారా అనేది ఈ తెలియాల్సి ఉంది. ఇక మరోవైపు చూసుకుంటే ఇప్పటికే లక్నో కోర్టు కూడా యూపీలోని లక్నో కోర్టు కూడా రాహుల్ గాంధీకి ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. జనవరి పదిన తమ ఎదుట హాజరు కావాలంటూ ఆ నోటీసుల్లో లక్నో కోర్టు స్పష్టం చేసింది. అయితే సావర్కర్పై చేసిన వ్యాఖ్యలపై ఒక వ్యక్తి పిటిషన్ దాఖలు చేయడంతో లక్నో కోర్టు రాహుల్ గాంధీకి నోటీసులు జారీ చేసింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో జోడో యాత్రలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ సావర్కర్పై విమర్శలు గుప్పించారు. ఈ విమర్శలపై ఓ వ్యక్తి చేసిన పిటి ఓ వ్యక్తి దా పిటిషన్ దాఖలు చేయగా దాన్ని లక్నో కోర్టు విచారణకు స్వీకరించింది. ఈ ఈ పిటిషన్ పైన ఆయన నవ జనవరి పదిన తమ ఎదుట హాజరు కావాలంటూ కూడా రాహుల్ గాంధీకి నోటీసులు జారీ చేసింది. ఇక అటు మరోవైపు అంతకుముందు కూడా జూలైలో నోను జూలైలోను అటు పరువు నష్టానికి సంబంధించి ఒక పిటిషన్ వ్యవహారంలో రాహుల్ గాంధీకి కూడా నోటీసులు యూపీలో యూపీ కోర్టు కూడా నోటీసులు జారీ చేసింది. ఇక చూసుకుంటే వరుసగా ఇంతకు ముందుకే గతంలోనూ ఒక పరువు నష్టం కేసులో రాహుల్ గాంధీకి రెండేళ్ల జైలు శిక్ష కూడా సూరత్ కోర్టు విధించింది. అయితే ఆ కోర్టులో సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో ఆయన కొంత రిలీఫ్ దక్కింది. అటు ఎంపీ పదవి పోయిన తర్వాత సుప్రీం తీర్పుతో మళ్ళీ ఆయన ఎంపీగా ఎన్నికయ్యారని చెప్పొచ్చు. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో మరోసారి అటు యూపీ కోర్టు ఇప్పటికే జనవరి పదిన హాజరు కావాలంటూ లక్నో కోర్టు తీర్పునివ్వగా మరోసారి జనవరి అంతకంటే ముందు జనవరి ఏడున తమ ఎదుట హాజరు కావాలంటూ ఈ కులగణనపై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో తమ ఎదుట హాజరు కావాలంటూ బరేలీ కోర్టు ఆదేశించడం కొంత ఆసక్తిగా మారింది. అయితే ఆ రోజు జనవరి ఏడున రాహుల్ గాంధీ కోర్టుకు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.